M news కు స్వాగతం. ఈ నెల 23న మంగళవారం నాడు MANDAPETA సూర్య కన్వెన్షన్ హాల్లో ఉదయం 10 నుండి హిందూ ప్రముఖులతో కలిసి నిర్వహించే హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూర్వాజానంద సరస్వతి స్వామీజీ వస్తారని, భారతదేశ హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకునేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చర్చించుకునేందుకు నిర్వహించే ఈ సమావేశానికి హిందువులందరూ తరలి రావాలని కమిటీ సభ్యులు పిచ్చుక మధు కమిటీ సభ్యులతో కలిసి M న్యూస్ ద్వారా విజ్ఞప్తి చేశారు.
హిందూ బాంధవులందరికీ కూడా హిందూ సమ్మేళన ఆహ్వాన కార్యక్రమము ఈ నెల 23వ తారీఖు మంగళవారం ఉదయం 10 గంటలకు బస్టాండ్ వద్ద వేయించేసినటువంటి శ్రీ సూర్య కన్వెన్షన్ హాల్ నందు హిందూ బాంధవులందరూ కూడా ఒకటిగా ఏకమయ్యి ఈ యొక్క మన యొక్క సనాతన ధర్మం, భారతదేశంలో సనాతన ధర్మం ఆ యొక్క ఆయుర్వేద ప్రకృతి నిలయం కావున మన పురాతనలో ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాల గురించి, మన యొక్క హిందుత్వం గురించి ఆ యొక్క పూజ్యశ్రీ స్వామిని పూర్వాజానంద సరస్వతి గారి ఆధ్వర్యంలో వారు విశిష్టగా అతిథిగా ఇచ్చేసి సమ్మేళన కార్యక్రమము ముఖ్య అతిథిగా వేయించేసినటువంటి శ్రీ పూజ్యశ్రీ స్వామిని పూర్వజానంద సరస్వతి ఆ యొక్క చిన్మయ మిషన్ ఏలూరు వారి ఆ యొక్క ఆధ్వర్యంలో, అలాగే శ్రీ వాడ్రేపు మాణిక్యాలరావు గోదావరి విభాగ కార్యకారిణి సభ్యులు ఆర్ఎస్ఎస్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క విశ్వ హిందూ సమ్మేళన కార్యక్రమం, ఈ యొక్క కార్యక్రమానికి ఆ యొక్క ప్రతి ఒక్క హిందూ సోదరి సోదరులందరూ కూడా ఇచ్చేసి మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆ యొక్క మీ పిల్లలతో అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క హిందూ సమ్మేళనం జయప్రదం చేస్తారని కోరుతున్నాం. 23వ తారీఖు మంగళవారం ఉదయం 10 గంటలకు బస్టాండ్ వద్ద వేయించేసినటువంటి శ్రీ సూర్య కన్వెన్షన్ హాల్ నందు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడును. కావున ప్రతి ఒక్క హిందూ సోదరి సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మన యొక్క హిందూ ధర్మాన్ని కాపాడే దిశగా అనేక అంశాల గురించి ఈ యొక్క సమ్మేళన కార్యక్రమం ఆ యొక్క జరుగును. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.